హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం డ్రెస్ కుట్టుకున్నప్పుడు అలాగే బ్లౌజ్ కుట్టుకున్నప్పుడు మనం థ్రెడ్స్ పెట్టుకుంటాం కదండి వెనకాల, వాటికి మంచి ఒక డిజైన్ అయితే చూపిస్తున్నానండి. ఫుల్ వీడియో చూడండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
అలాగా మొత్తం ఫోర్ పీసెస్ అనేది తీసుకోవాలి. నాలుగు కూడా సమానంగా ఉండాలి అండి. అలాగే రెండు మనకి మనం రెండు ఉంటాయి కదండి, రెండు సైడ్లు కట్టుకుంటాం కదా, అలా రెండిటికి కలిపి మొత్తం నాలుగు, ఓ దానికి రెండు ఓ దానికి రెండు అలాగా మనం స్టిచ్ చేసుకుంటాము. ఇప్పుడు ఒక పీస్ తీసుకొని మొత్తం అది ఫోర్ ఇంచులు ఉండాలండి. కరెక్ట్గా ఇటు సైడ్ ఎలాగో ఫోర్ ఇంచులు ఉందో అటు సైడ్ కూడా అలాగే ఫోర్ ఇంచులు ఉండాలి. మొత్తం నాలుగు పీసులు కూడా అలాగే ఫోర్ ఇంచులు అనేది ఉండాలి. ఎగుడు దిగుడు అనేది ఉండకుండా అలాగే ఫోర్ ఇంచులు ఉంటే సరిపోతుంది. చూసారు కదా, సేమ్ ఇది ఎలా ఉందో సేమ్ అది కూడా అలాగే ఫోర్ ఇంచులు అనేది ఉండాలి. ఇప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను నేను. అలాగే నేను ఎలా మడతేస్తున్నానో చూసారు కదా, సేమ్ అలా మడత వేసుకొని ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అనేది కుట్టు వేసుకోవాలి. చూసారు కదా, అటు సైడ్ ఎలా వేసానో సేమ్ ఇటు సైడ్ కూడా అలాగే కుట్టు అనేది వేసుకోవాలి చివరి వరకు. సేమ్ అలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి ఎగుడు దిగుడు ఏమన్నా ఉన్నా కానీ కొంచెం దారాలు అవి ఉంటే నీట్గా అనేది కట్ చేసుకోవాలి. దారాలు కూడా ఆ దారాలు కట్ చేసుకుంటే నీట్గా అనేది మనకి తర్వాత లాస్ట్లో అనేది బాగుంటుంది. సేమ్ నేను ఇంకోటి కూడా చూపిస్తున్నాను చూడండి. సేమ్ అది ఎలా స్టిచ్ చేసానో సేమ్ ఇది కూడా అలాగే స్టిచ్ అనేది వేసుకోవాలి. ఒక్కటి చూపిస్తే కొంచెం అర్థం కాదని నేను రెండు చూపిస్తున్నాను. అంటే ఇవి రెండు కలిపి ఒక సైడ్కి వస్తాయి, ఇంకో రెండు పీసులు ఉన్నాయి కదా అవి అనేది ఇంకో సైడ్కి అనేది వస్తాయి. ఈ రెండు కలిపిని మనం కలిపేసి కుట్టుకుంటామండి. అది చూపిస్తాను మీకు ఎలా కుట్టాలి ఏంటనేది. సేమ్ ఇటు సైడ్ కూడా అలాగా స్టిచ్ వేసుకొని నీట్గా దారాలు ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం మనకి ఎగుడు దిగుడుగా అనిపిస్తుంది కదా, అవి అదేమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు అది కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఎలా మడత వేస్తున్నానో చూ చూడండి. అలాగా సేమ్ అలాగా మడత వేసుకుంటే సరిపోతుంది. మడత వేసుకుని అనేది కుట్టుకోవాలి. ఇప్పుడు ఆ చివర ఉంది కదండి, ఆ చివర నుంచి ఈ చివరి వరకు ఒకసారి మడత వేసి మళ్ళీ ఈ చివర నుంచి ఆ పై వరకు ఒక మడత అనేది వేసుకోవాలి. నిదానంగా చూస్తే అర్థమవుతుంది. చూసారు కదా, అలా మడత వేసి ఆ చివర నుంచి ఈ చివరకు అనేది కుట్టు ఒకటి వేసుకోవాలి.
సేమ్ అలా కుట్టు వేసుకున్న తర్వాత అటు సైడ్ ఎలాగ మనం మడత వేసి కుట్టామో సేమ్ ఇటు సైడ్ కూడా అలాగే చివరి వరకు మడత వేసి మళ్ళీ దాన్ని ఇంకో మడత అనేది వేయాలి. చూసారు కదా, ఇందాక మనం పై వైపు నుంచి కుట్టాము, ఇప్పుడు ఏంటంటే కింద వైపు నుంచి అనేది మనకి కుట్టు అనేది వస్తుంది. అలా చివరి నుంచి ఈ చివరికి అనేది ఒక కుట్టు అనేది మళ్ళీ వేసుకోవాలి. చూసారు కదా, అలా వేసేసుకొని మనకి దారాలు ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, సేమ్ అది ఎలా కుట్టానో ఇది కూడా అలాగే కుట్టుకోవాలండి. అవి నేను కొంచెం ఎగుడు దిగుడుగా ఉంది ఆ చివరన, అది నీట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. దారాలు ఏమన్నా ఉన్నా కానీ నీట్గా కట్ చేసేసుకొని ఇప్పుడు సేమ్ అలాగే ఇందాక ఎలాగ మడత వేసామో సేమ్ ఆ చివరికి అలాగ మడత వేసి దాన్ని ఇంకో మడత అనేది వేయాలండి. ఆ చివరికి సేమ్ అలా మడత వేసేసి కింద వరకు అనేది స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఇటువైపు కూడా సేమ్ అలాగే మళ్ళీ కుట్టు అనేది వేసుకోవాలి. మళ్ళీ మడత వేయాలి. చూడండి ఎలా వేస్తున్నానో. కింద ఒక మడత వేసి మళ్ళీ దాన్ని మళ్ళీ పైకి అనేది మడత వేసాను. మడత వేసేసి మళ్ళీ ఇంకో కుట్టు అనేది ఇటువైపు కూడా వేసుకోవాలి. అలా కుట్టు వేసుకున్న తర్వాత తర్వాత మళ్ళీ ఇంకో థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ తీసుకొని నేను ఎలా స్టిచ్ వేయాలో చూపిస్తాను. నీట్గా దారాలు ఏమైనా ఉంటే మళ్ళీ కట్ చేసేసుకొని సేమ్ ఇప్పుడు అలా రెండు పీసులు అనేది మనం రెడీ చేసుకున్నాం కదా, రెడీ చేసేసుకొని ఇప్పుడు థ్రెడ్ థ్రెడ్ ఎలా కుట్టాలనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. థ్రెడ్ ఉంటుంది కదండి, మనం థ్రెడ్ ఈ మడత వేసాం కదా, మడత వేసిన తర్వాత మనకి ఈ చివరన ఉంటుంది కదండి, ఈ చివరన అనేది కుట్టు వేసుకోవాలి. ఆ మడతలు అనేవి పై వైపుకి రావాలి. మనం ఇక్కడ ఏంటంటే థ్రెడ్ కుట్టేటప్పుడు కొంచెం రఫ్ లాగా లాగాలి, లేదంటే ఒక్క స్టిచ్చే వేసుకో వేసామనుకోండి ఊడిపోతుంది. కొంచెం రఫ్ లాగితే ఏంటంటే కొంచెం గట్టిగా అనేది ఉంటుంది, థ్రెడ్ అనేది ఊడకుండా ఉంటుంది. సేమ్ అలా కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ మనకి దారాలు ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసేసుకొని అలా రఫ్ లాగేసాం కదండి. అలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇంకోటి ఉంది కదా, ఆ ఇంకోటి అనేది దాని పైన పెట్టాలి. దాని పైన పెట్టేసిన తర్వాత ఆ మడతలు అనేవి లోపలికి రావాలి, చూసుకోండి. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను చూసారు కదా, సేమ్ అలాగా స్టిచ్ వేసుకోవాలి. ఈ ఆ చివర నుంచి ఈ చివరి వరకు అనేది మనం స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, సేమ్ అలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఆ చివర నుంచి ఈ చివరి వరకు స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దాన్ని తిరిగి వేసుకుంటే సరిపోతుంది. నేను ఎలా తిరిగిస్తానో చూపిస్తాను చూడండి. మీకు ఈ డిజైన్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు కనుక లైక్ చేశారంటే మళ్ళీ వేరే వాళ్ళకి అనేది ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. చూసారు కదా, అలా ఏంటంటే నేను అలాగా గట్టిగా ఆ థ్రెడ్ అనేది లాగేసేసి తిరిగి వేసాను. తిరిగేస్తే మనకు కొంచెం ఫ్లవర్ లాగా అలా వచ్చింది కదా. తర్వాత మనం సూది దారం ఎక్కించేసుకొని, సూదిలో దారం ఎక్కించేసుకొని నేను ఎలాగా చివరన ఉంది కదండి, బాగా చివరన మడత వేసేసి మనకి అలా గట్టిగా నొక్కి పెట్టామంటే చిన్న మడతలాగా వస్తుంది. ఈ చివరన మడత వేసిన తర్వాత కుట్టుతాం కదా, సేమ్ అటు సైడ్ కూడా అలాగా కుట్టేసుకోవాలి. రెండు కలిపి అలా కుట్టేసుకోవాలి. మనకి పొడుగ్గా ఉంటుందండి, దాన్ని కలిపేసి అలా రెండు డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అది సేమ్ నేను ఎలా వేస్తున్నాను చూసారు కదా, అలా రెండు కలిపేసేసుకొని కుట్టుకోవాలండి. కుట్టుకున్న తర్వాత గోల్డ్ పూస కానీ మన దగ్గర నా దగ్గర అయితే వైటే ఉంది, నేనైతే వైటే కుడుతున్నాను. వైట్ పూస కానీ గోల్డ్ పూస కానీ కుట్టుకోవచ్చు. గోల్డ్ అయితే ఇంకా బాగుంటుంది. నా దగ్గర వైట్ ఉంది కాబట్టి నేను వైట్ పూస అనేది కుట్టేస్తున్నాను. చూసారు కదా, అలాగా థ్రెడ్ అనేది దగ్గరగా లాగేసి నీట్గా కుట్టాలండి. చివరన కుట్టాలండి, మధ్యలో మధ్యలోకి రాకుండా ఓన్లీ చివర కుట్టాలి. అప్పుడు ఏంటంటే మనకి అది చూడ్డానికి బాగుంటుంది. చూసారు కదా, సేమ్ అలా కుట్టేసుకొని ఇప్పుడు నేను పూస ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తాను. చూసారు కదండి, అలా ఉంటుంది. అది నేను అలా వైట్ పూస ఉంటే నా దగ్గర వైట్ పూస తీసుకొని కుడుతున్నాను, అది ఎక్కడికో వెళ్ళిపోతుంది. సేమ్ అలాగా మనం పూస తీసుకొని అలాగ డబల్ స్టిచ్ అనేది వేసుకుంటే మనకి అవి కిందకి వేలాడతాయి కదండి, వేలాడినప్పుడు బాగుంటుంది చూడ్డానికి.
నేను అలాగా నాలుగైదు సార్లు కుట్టేశాను. మనకి ఎక్కువ దారాలు ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకుంటే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం డబల్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. దారాలు ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్. ఇది ఎలా ఉందో చూడండి, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఓవరాల్గా డిజైన్ అయితే ఇలా ఉంది. నేను రెండు కుట్టేశానండి. అవి రెండు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను, చూడండి. చూసారు కదా, డిజైన్ అయితే అలా ఉంటుంది. మనకి బ్లౌజ్ కానీ డ్రెస్లకు కానీ అలాగా థ్రెడ్స్ పెట్టుకున్నప్పుడు అలా కుట్టుకోవడమే. Thank you for watching. బాగుంటే ప్లీజ్ లైక్ చేయండి.